ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. బాబా అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి అందరూ కూడా? అమ్మ దయ వలన, సాయినాథుని దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలను అన్నింటినీ కూడా సాయినాథుడు అమ్మవారు మనందరికీ తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబావారి అమ్మవారి పాదపద్మంలోకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇక ఈరోజు సందేశం ఏంటి అంటే కనుక ఏమి చెప్పబోతూ ఉన్నారు, ఈ వీడియో నీకే, కేవలం నీకే బిడ్డ, నీకోసమే తీసుకురాబడింది, నీకోసమేనమ్మా. ఎందుకు అంటున్నది ముందు ముందు నీకు చెప్తాను. ఈ వీడియోను నువ్వు ఎక్కడ మిస్ అయ్యావు అన్నా మహాపాపం చేసిన దానివి అయిపోతావు బిడ్డ. ఎందుకు అలా అంటున్నానో తెలుసా? నీకు తెలియకుండా నేను నీకోసం పెట్టిన పరీక్షలో నువ్వు పాస్ అయ్యావు, నువ్వు నెగ్గావు. ఒక పిల్లవాడు ఒక తరగతిలో పాస్ అయ్యాక ఇంకొక తరగతికి వెళ్ళాలి కదా. వెళ్ళకుండా ఆగిపోతే, దాన్ని పట్టించుకోకుండా ఉండిపోతే ఎంత పాపం, ఇది కూడా అంతే పాపం. మరి అలా నువ్వు ఇంకొక తరగతికి వెళ్ళడము అంటే నీ జీవితంలో ఒక పరీక్ష పాస్ అయ్యావు అంటే అర్థం ఏంటి? ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న కష్టాల నుంచి, బాధల నుంచి, కన్నీళ్ల నుంచి, దరిద్రం నుంచి, అగచాట్ల నుంచి, అన్నిటి నుంచి కూడా విముక్తి పొంది ఇక సుఖవంతమైన జీవితంలోకి వెళ్ళబోతున్నావు అని, నీ జీవితంలో నీవు పై స్థాయికి వెళ్ళబోతున్నావు అని అర్థం, ఉన్నత స్థానానికి వెళ్ళబోతున్నావు అని అర్థం. నిన్ను అలా పై స్థానంలో వెళ్ళి కూర్చోబెట్టడానికి, నీకు సహాయం చేయడానికి ఒక రహస్య వ్యక్తి వస్తూ ఉన్నారు. నేనే పంపుతున్నాను. నీ జీవితాన్ని మార్చబోతున్నాడు. ఎక్కడో ఇక్కడ ఒక్క ముఖ్య విషయం తల్లి, ఆ వ్యక్తి చాలా సమయం అయితే ఉండడు. అతను ఉండేది గంటలు కావచ్చు, రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, కానీ చాలా తక్కువ సమయం ఉంటాడమ్మా. ఆ వ్యక్తి వచ్చినప్పుడు ఆ వ్యక్తిని గుర్తించి ఆ వ్యక్తి అందించే సహాయం నువ్వు అందుకున్నావు అంటే కనుక నీ జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్తావు. నీ జీవితం మారబోయే 7 రోజుల ముందు మాత్రమే ఈ సందేశం నీ కంటపడుతుంది. ఈ వీడియో నీ ముందుకు వస్తుంది. ఇది ఎవరి కోసమైనా రాయబడి ఉందో వారికి మాత్రమే ఇది ముందుకు వస్తుంది. ఇక వాళ్ళ కోసం రాయకపోయి ఉంటే అలాంటి వాళ్ళ నుంచి ఈ వీడియో తప్పిపోతుంది.
వాళ్ళ కంట పడదు, వాళ్ళ ఎదురుగా వెళ్ళదు, వాళ్ళ చెవిన కూడా పడదు. ఇది నీ కంట పడింది, నీ చెవిన పడబోతోంది, నీ ముందుకు వచ్చింది అంటే ఇది కేవలం నీకోసం మాత్రమే. నీ తలరాతను రచించిన భగవంతుడు నీ భాగ్యాన్ని రచించిన, నీ అదృష్టాన్ని రచించాడు కనుక జాగ్రత్త. ఇవన్నీ వదులుకున్నావు అంటే నీ అంత పాపం చేసిన వాళ్ళు ఇంకొక్కరు ఉండరు బిడ్డ. మహాపాపంతో సమానమే. కంట పడింది అంటే ప్రతి ఒక్క అక్షరం కూడా, ప్రతి ఒక్క మాట కూడా నీకోసమే వచ్చిందని నువ్వు గ్రహించుకోవాలి తల్లి. ఎక్కడా కూడా అశ్రద్ధ చేయకుండా జాగ్రత్తగా విను. మరి నీకోసం వచ్చిన ఈ సందేశాన్ని వదులుకుంటే ఆ ప్రతి అక్షరము విని తీరి తేనే నీ వింటేనే నీకోసం రాబోతున్న అదృష్టాన్ని నువ్వు తెలుసుకోబోతావు, కలుగుతావు కూడా. నీ జీవితంలో మారబోతున్నటువంటి సంఘటనలు నువ్వు వింటావు. ఈ 7 రోజుల్లో కూడా నీ జీవితంలో చిత్ర విచిత్రమైన సంఘటనలన్నీ కూడా జరుగుతాయి. నువ్వు ఊహించినవి నీ కళ్ళ ముందుకు వస్తాయి. నువ్వు అనుకున్నవే జరుగుతాయి. నీ కళ్ళల్లో ఏవో ఒక ఆశ్చర్య సంభ్రమాలకు సంబంధించినటువంటివి విషయాలన్నీ బయటకు వస్తాయి. కలలో ఎవరెవరో కలల్లో కనిపిస్తారు. ఆ మొహాల్లో ఇదివరకు నీకు తెలిసినట్టు పరిచయం ఉన్నట్లు ఏదో అనిపిస్తుంది. ఏదో చెప్పాలి అని అనుకుంటున్నారు అని అనిపిస్తుంది. ఇవన్నీ కూడా ఈ 7 రోజులు నీకు అనుభవం అవుతాయి. వాటి వెనుకున్న అర్థం ఏంటో నీకు తెలియాలి అంటే తప్పకుండా ఈ సందేశాన్ని చివరి వరకు కూడా నువ్వు వినాలి తల్లి. ఒక నిగూఢ అర్థమైనటువంటి హెచ్చరికతో కూడినటువంటి అద్భుతమైన సందేశం. అసలు ఎందుకు ఇలా చెప్తున్నాను, దీని వెనుక ఉన్న అర్థం ఏమిటి, పరమార్థం ఏంటి అనేది ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడాలి. విషయమంతా కూడా అక్కడే దాచి ఉంచాను. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అదే చేత్తో హైప్ అనే బటన్ కూడా వస్తుందండి, దాన్ని కూడా సపోర్ట్ చేయండి. మరి ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఇబ్బందులు పడిపోతూ సరైన ప్రతిఫలాలు దొరక్క ఇబ్బంది పడుతూ ఉన్న వారికి గురూజీ శివరామరాజు గారు మనకు చక్కని పరిష్కార మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా సరే కానండి, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా మిమ్మల్ని ఏ సమస్య వేధిస్తున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ మీద కనుక మీరు గురువు గారిని సంప్రదిస్తే మీ సమస్యకు ఏమిటో గురువు గారికి చెప్పి ఆ సమస్య నుంచి బయటపడేటువంటి మార్గాన్ని తెలుసుకోండి. ఫోన్ నెంబరు 9553596390 అండి. మీరు తప్పకుండా సంప్రదించండి. ఇప్పుడు సందేశంలోని విషయాన్ని గ్రహిద్దాం, తెలుసుకుందాం. తల్లి, నీకు తెలుసో తెలియకో మొత్తం విశ్వంలో ప్రతి ఒక్క చిన్న విషయం కూడా ముందుగానే నిర్ణయించేసి ఉంటాడు భగవంతుడు. నీ జీవితంలో జరిగే ప్రతి పరిణామం కూడా ఒక లోతైన ప్రణాళికలో భాగమే. ఈరోజు ఈ సందేశం ఎంతో ప్రత్యేకమైనది నీకోసం. ఎందుకంటే ఇది నీ జీవితంలో రాబోతున్నటువంటి ఒక అసాధారణమైనటువంటి క్షణం గురించి, అది నీ భాగ్యాన్ని మార్చేసే క్షణం. ఇది నీకు ఆ వ్యక్తిని కలిసేలాగా చేసే సమయం. ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చి నీకు అద్భుతమైన మార్పును తీసుకువస్తారు. ఒక అద్భుతమైన వ్యక్తిని పంపబోతున్నాను. వీడియోని మొత్తం చూసి ముగించు, ఎందుకంటే ఈ సందేశం నీకే, కేవలం నీకే. దీన్ని పట్టించుకోకుండా ఉండవద్దు. అది నీకు పెద్ద తప్పిదం అయిపోతుంది. నీ సందేశాన్ని నీ హృదయానికి నేరుగా చేర్చడానికే పంపించాను. ఊహించుకో, నీ జీవితంలో ప్రతి సమస్యను పరిష్కరించడానికి సమయం చేసే అలాంటి ఒక మనిషి. అతడు నీకు ఎలాగైనా ప్రేరణగా మారవచ్చు. నీ సహచరుడు, నీ మార్గదర్శకుడు, లేదా నీ ఆత్మకు లోతైన దగ్గరైన సంబంధం ఉన్న ఎవరైనా కానీ గుర్తుంచుకో బిడ్డ, ఈ వ్యక్తి సాధారణ సమయంలో నీ ముందుకు రాడు. ఈ విషయం గుర్తుపెట్టుకో. ఈ మనిషి రావడానికి భగవంతుడు నీ జీవితంలోని ప్రతి చిన్న చిన్న అనుభవాల ద్వారా సిద్ధం చేస్తున్నాడు నిన్ను. ఆ భగవంతుడు నీకు ఈ విషయంలో సంకేతాలు ఇప్పటికే ఇచ్చి ఉన్నాడు. బహుశా నువ్వు కొన్ని వింత అవసరాలను, అనుభవాలను కూడా అనుభవించి ఉండవచ్చు. అయితే ఉదాహరణకు, ఇక ఎట్టి కారణం లేకుండా ఏదో తెలియని వ్యక్తి ముఖం నీకు మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది. ఎందుకు గుర్తొస్తుందో నీకు తెలియదు. ఏదో ఒక కల రాత్రి తప్పక నిన్ను పీడిస్తుంది. లేదా నువ్వు పట్టించుకోకుండా ఉన్న ఏదో ఒక సంకేతం. ఈ సంకేతాలు నీకు భగవంతుడు ప్రత్యేక ప్రణాళిక ద్వారా నీకు పంపిస్తున్నాడు, సూచిస్తున్నాడు. నీకు ఎల్లప్పుడూ కూడా సందేశాలను ఇస్తూనే ఉంటాడు. కానీ నువ్వు వాటిని పట్టించుకోకుండా ఉంటున్నావు. ఈ వ్యక్తి నీ జీవితంలో పెద్ద మార్పును తీసుకువస్తారు తల్లి. కానీ నువ్వు కూడా ఈ మార్పు కోసం సిద్ధంగా ఉండాలి. సిద్ధపడు. ఇప్పుడు నీకు ఒక ప్రశ్న బిడ్డ, అదేంటో తెలుసా? నువ్వు ఇప్పటికే నా పరీక్షలో పాస్ అయిపోయావు.
మళ్ళీ కూడా ఇంకొక ప్రశ్న నీకోసమే అడగబోతున్నాను. నువ్వు ఈ వ్యక్తిని ఎలా గుర్తించాలి? ఈ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినప్పుడు ఎంతో భిన్నంగా అనిపిస్తాడు. నువ్వు అతనితో కలిసినప్పుడు నీకు ఒక వేరే రకమైన కంపనం, అనుభూతి నువ్వు చెందుతావు. నీ ఆత్మకు అతడిని ముందే తెలుసని అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. నీ హృదయం ఆ క్షణంలో ఇది అదే వ్యక్తి అని తెలుసుకుంటుంది. నువ్వు ఎంతకాలం సిద్ధపడుతున్నావో అందుకు ఇది ఏదైనా ప్రేమించిన వాళ్ళు కావచ్చు, ఒక భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్నేహితుడు కావచ్చు, ఒక గురువు కావచ్చు. ఒక్కసారిగా నీ జీవితంలోకి వచ్చి అంతా మార్చేసే ఒక ప్రయత్నం చేస్తారు. ఈ తెలియని వ్యక్తి, ఇది నువ్వు ఇప్పటికే తెలుసుకున్న వ్యక్తి కూడా కావచ్చు, కానీ ఇప్పుడు భగవంతుడు అతడి నిజమైన ఉద్దేశాలను వెలుగులోకి తీసుకొస్తున్నాడు. నీకు ఉపయోగపడటానికి ఉపయోగిస్తున్నాడు. ఏదైనా జరిగినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నీలోని మార్గాన్ని సూచించటానికి, నీకు ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి నేను నీకు ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాను. నువ్వు కొంచెం అవగాహనతో గనక అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే నీలోని స్వరానికి శ్రద్ధ పెట్టు. మార్పు నేను తీసుకొస్తాను. నువ్వు దానికి సిద్ధంగా ఉన్నప్పుడు బహుశా నువ్వు ఇటీవల నీ జీవితంలో కొన్ని పెద్ద పాఠాలను కూడా నేర్చుకుని ఉండవచ్చు బిడ్డా. ఇది నువ్వు నీలో ఉన్న నకారాత్మకత నుండి బయటపడడానికి ప్రయత్నించి కూడా ఉండవచ్చు, లేదా నీ కలల్ని సాధించడానికి కఠినంగా పనిచేసి కూడా ఉండవచ్చు. ప్రతి విషయంపై కన్ను పెట్టే ఉంచాడు భగవంతుడు, చూస్తున్నాడు. మరి నువ్వు ఆ మార్పుకు పూర్తిగా సిద్ధంగా ఉన్నావని చూసినప్పుడు అప్పుడు భగవంతుడు నీతో కలిపేలా చేస్తాడు. గుర్తుపెట్టుకో, ప్రతి మార్పు మొదట చాలా అనిపిస్తుంది. ఈ వ్యక్తి నీ ఆలోచనలు సవాల్ చేస్తాడు, నీ నమ్మకాలకు ఊపు అందుకుంటాడు. కానీ ఇదంతా జరగడానికి కారణం నువ్వు నీ జీవితంలో నీకు చెందిన స్థాయికి చేరుకోవడానికి, నువ్వు ఆ వ్యక్తిని కలవడానికి ముందు నువ్వు మానసికంగా, శారీరకంగా, భావోద్వేగంగా సిద్ధం చేసుకోవాలి. నిన్ను నువ్వు ముందు నీ జీవితంలో సానుకూలతను తీసుకురావాలి. ప్రతి ఉదయము లేచి నేను నీతో సిద్ధంగా ఉన్నాను అని నీ సాయితో, అమ్మవారితో చెప్పు. ప్రణాళికలను అంగీకరించడానికి నీ మనసును శాంతపరచు. ధ్యానం చెయ్యి, భగవంతునితో మాట్లాడు, వాళ్ళతో చెప్పు, నేను సిద్ధంగా ఉన్నాను, భగవంతుడా సరైన దిశ నాకు చూపించు, నా భాగ్యాన్ని మార్చేసి ఆ వ్యక్తిని నాతో కలిసేలాగా చెయ్యి, కనిపించేలాగా చెయ్యి. నువ్వు గనక ప్రతిరోజు గనక భగవంతునితో ఇలా మాట్లాడావు అని అంటే వెంటనే విషయాలు నీకు సానుకూలంగా అనుకూలంగా మారడం నీ కళ్ళారా నువ్వే చూస్తావు. నువ్వు సరైన సమయంలో సరైన చోటులో ఉండి ఉంటావు. ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినప్పుడు అతన్ని అంగీకరించు, అతన్ని చూసి నేర్చుకో, అర్థం చేసుకో. ఈ వ్యక్తి నీకు సహాయం చేయడానికి రాలేదు, నీ జీవిత భాగంగా మారడానికి వచ్చాడని గుర్తుపెట్టుకో. ఈ వ్యక్తి ఎప్పటికీ కూడా నీ జీవితంలో ఉండకపోవచ్చు. బహుశా ఆ వ్యక్తి కొంతకాలం మాత్రమే నీతో ఉండవచ్చు. కానీ అతని ఉద్దేశం నీకు నీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవసరమైనవి బోధించటం. ఈ వ్యక్తిని కలిసినప్పుడు నీ జీవితంలో మార్పు వచ్చినప్పుడు భగవంతుని పట్ల కృతజ్ఞత చెప్పడాన్ని అస్సలు మర్చిపోవద్దు. ఎల్లప్పుడూ నీ మంచి కోసం పనిచేస్తున్న భగవంతుడు ప్రణాళికలపై నమ్మకం పెట్టినప్పుడు అది నీ ప్రతి అవసరాన్ని చూసుకుంటుంది. ఈ వ్యక్తి కేవలం ఒక మార్గమే. నీ నిజమైన శక్తి నీలోనే ఉంది, నీలోనే దాగి ఉంది. దాన్ని బయటకు ఈ వ్యక్తి నీకు నువ్వు ఎంత శక్తివంతుడు వలెవో గుర్తు చేయడానికే వస్తున్నాడు. అతను నీ ప్రేరణగా మారుతాడు. కానీ నీ కష్టం, నీ నమ్మకమే నిన్ను నీ గమ్యానికి చేరుస్తాయి. కనుక ఈ వీడియో ద్వారా గొప్ప సందేశాన్ని తీసుకొచ్చాను. నీ సమయం వచ్చింది బిడ్డ, వచ్చేసింది. ఆ వ్యక్తి నీ సమయంలోకి రాబోతున్నాడు. అతడికి సిద్ధంగా ఉండు, అతడి ఉనికిని అంగీకరించు, అతడి ద్వారా నేర్చుకో, తెలుసుకో. ఈ ప్రత్యేక సందేశాన్ని భగవంతుడు ఇచ్చిన తరువాత, నువ్వు విన్న తర్వాత ఇప్పుడు ఇదంతా నాకెందుకు జరుగుతుంది అని ఆలోచిస్తూ ఉండవచ్చు కదా. కానీ సత్యం ఏమిటో నీవు తెలుసుకోవాలి. తన రహస్యాల్లోకి కేవలం వారినే చేర్చుకుంటుంది. వేరే దాని సంకేతాలను అర్థం చేసుకొని అంగీకరించడానికి సిద్ధంగా ఉంటారు. ఈ వ్యక్తి కేవలం ఒక మనిషి కాదు. ఇక్కడ భగవంతుడు నీ ముందుకు తీసుకొచ్చే మార్గాన్ని చూపించాలని కోరుకునే మార్గమే. నువ్వు బహుశా ముందు నీ జీవితంలో ఇటువంటి అనుభవాలను చూసి ఉండవచ్చు. ఏదో తెలియని వ్యక్తి ఎవరు నీ జీవితంపై లోతైన ప్రభావం చూపించాడు. కానీ ఈసారి ఇంకా ప్రత్యేకం. ఈ వ్యక్తి నీ ఆలోచనలు మార్చేస్తాడు. నీలో దాగి ఉన్నటువంటి ఆ శక్తులను గురించి నీకు అవగాహన కలిగిస్తాడు. అవి నీకు ఇప్పటి వరకు తెలియకపోయినవి. భగవంతుని ప్రణాళికలు తరచు కూడా నీ అవగాహనకు అతీతంగానే ఉంటాయి. నువ్వు గుర్తించలేవు. ఈ వ్యక్తి నీ జీవితంలో నెమ్మదిగా ప్రవేశించవచ్చు. బహుశా మొదట్లో నీకు దాని ప్రాముఖ్యత అర్థం కాకపోయినా కానీ సమయం గడిచే కొద్దీ నువ్వు ఈ వ్యక్తి నీ జీవితంలో ప్రతి అంశాన్ని సానుకూలంగా మార్చేస్తాడని గ్రహిస్తావు, అర్థం చేసుకుంటావు. ఈ ప్రయాణంలో ఓర్పు అతిపెద్ద గుణం. నీకు విషయాలు నీ ఆశల ప్రకారం జరగడం లేదని అనిపిస్తే కేవలం నీలో నీ సర్వంపై నమ్మకం పెట్టు. నీకు భగవంతునిపై నమ్మకంలో తీసుకెళ్తారు. ఎప్పటికీ నిన్ను ఒంటరిగా వదలడు బిడ్డ. దానికి ప్రతి సమస్యకు కూడా పరిష్కారం చూపిస్తారు. కానీ ఆ పరిష్కారం నీకు రావడానికి నువ్వు దాని పట్ల ఎలా ఉండాలి, ఆహ్వానించేందుకు సిద్ధంగా ఉండాలిగా. ఈ వ్యక్తి ద్వారా భగవంతుడు నీకు బోధించాలని కోరుకుంటున్నాడు. ప్రతి సవాలు, ప్రతి కష్టం, ప్రతి అనుభవం వెనుక ఒక పెద్ద కారణం ఉంది తల్లి. ఆ వ్యక్తి మాటలు, పనులు నీ హృదయంలో లోతుగా చేతులతో నాటుకుంటాయి. అతడు నువ్వు కలిసినప్పటి నుంచి కూడా బహుశా ఎప్పటికీ అడగని ప్రశ్నలకు సమాధానాలు నీకు ఇస్తాడు. అతడికి నీకు ఈ అవగాహన కల్పిస్తాడు. నీ జీవితంలో ప్రతి విషయము అతనిచే ముందే నిర్ణయించబడి ఉంటుందని నీకు తెలుసా? నువ్వు కేవలం నీపై, భగవంతునిపై నమ్మకం పెట్టాలి. అంతేగాని వ్యక్తిని కలవడానికి ముందు నువ్వు నీ శక్తిని పెంచుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సానుకూలంగా ఆలోచించు. ప్రతి ఉదయం నీ ఆత్మను శుద్ధి చేసుకోవడానికి ప్రయత్నించు. భగవంతునితో లోతైన సంబంధం ఏర్పరచుకో. మాట్లాడు, మార్గదర్శకాన్ని అడుగు. ఈ వ్యక్తి నీ జీవితంలోకి వస్తాడు. నీ శక్తి అతని స్థాయికి సరిపోయినప్పుడు భగవంతుని సందేశంలో పెద్ద మార్పు దశలో నువ్వు ఉండాలని సూచిస్తూ ఉంటుంది. ఆ మార్పును నీ జీవితాన్ని మార్చివేయడమే కాకుండా మెరుగుపరచటం, నీ చుట్టూ ఉన్న వారిపై కూడా సానుకూల ప్రభావం చూపిస్తుంది. తల్లి, నీ చుట్టూ ప్రశాంతమైన వాతావరణంగా మారిపోతుంది, మేల్కొంటుంది. నువ్వు ఇప్పటికే అసాధ్యమని అనుకున్న అన్నిటినీ కూడా సాధించేస్తావు. భగవంతుడు నిన్ను నీకు చెందిన చోటుకి తీసుకువెళ్తాడు. ఈ వ్యక్తి రాకముందు నీ బాధ్యత ఏంటో తెలుసా? నువ్వు సిద్ధం కావాలి. భగవంతుని సందేశాలను హృదయపూర్వకంగా అంగీకరించాలి. నీపై నమ్మకం పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకో తల్లి, ఏ వ్యక్తి నీ జీవితంలో ఒక భాగం కాదు. ఇది నీ జీవితంలోకి కొత్త అధ్యాయం. నువ్వు నీ జీవితంలో అతి ముఖ్యమైన మలుపు మీద నిలబడ్డావు. నీకు ఏదో పెద్దది జరగబోతుందని అనిపిస్తుంది కదూ, కానీ ఏంటో నీకు అర్థం కావడం లేదు. నేను చక్కగా నీకు అర్థమయ్యేలాగా తెలియచేస్తాను. నువ్వు జాగ్రత్తగా ఇంకా 2 నిమిషాలు గనక విన్నట్లయితే దానికి పరిష్కార మార్గం అనేది నీకు కనిపిస్తుంది. ఒక్కసారిగా ఈ వీడియో నీ ముందుకు వచ్చింది అంటే భగవంతుడు ఏమీ సందర్భోచితంగా కాదమ్మా. ఈ వీడియో నీ భాగ్యంతో ముడిపడి ఉంది. ఆ ముడిపడిన భాగంలోనిదే ఈ వీడియో. ఇది నిన్ను ఒక ఉన్నత స్థానానికి తీసుకువెళ్తుంది. నువ్వు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్నది, చేసిన పొరపాట్లన్నీ కూడా, పోరాటాలన్నీ ఒక క్షణానికి సూచిస్తున్నాయి. భగవంతుడు నిన్ను ఒక సంకేతంగా పంపుతున్నాడు.
ఒక రహస్యం. ఇది కేవలం ప్రత్యేకంగా రాసిన భాగ్యం మాత్రమే. ఆ భాగ్యం ఉన్నవారికి మాత్రమే వస్తుంది. నీకోసమే ఈ వీడియో ఒక ప్రత్యేకమైన మరిచిపోలేని సందేశం బిడ్డ. నువ్వు నమ్ముతున్నావా? నీ జీవితం ఒక్కసారిగా మారుతుందని నమ్మకం నీకు భగవంతుడు మార్చేస్తున్నాడా? నీకు ఏదో పెద్దది జరగబోతుందని అనిపిస్తుందా? కానీ సరైన సంకేతం కోసం ఎదురు చూస్తున్నావు కదూ. అయితే నువ్వు ఈరోజు నీకోసం ఈ సంకేతం ద్వారా ఒక క్షణం కూడా పట్టించుకోకుండా ఈ వీడియో, ఈ సందేశం నీ జీవితాన్ని మార్చడానికి 7 రోజులు ముందుకు వచ్చింది. ఇది నీకు వాస్తవికతను అర్థం చేసుకుంటే శక్తి పొందే సమయం తల్లి. ఈ సందేశం ఇప్పుడే నువ్వు చూస్తున్నట్లయితే నీ జీవితంలో కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందని అర్థం. ఆ ప్రారంభం మొదలైందని అర్థం. 7 రోజుల్లో నీ భాగ్య ద్వారం నీకు మారిపోబోతోంది, తెరుచుకోబోతుంది. నీ మనసు, నీ శరీరం, నీ ఆత్మ, విశ్వమంతా కూడా నీకు అవకాశాలను ఇస్తున్నాయి, తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే నువ్వు, నీలో శక్తి ఉంది, నీకు అర్హత కలిగిన వ్యక్తివి. ఈ భగవంతుని అదృశ్య మార్గాలను నీకు తెరవబోతున్నాను. నువ్వు ఈ మార్గంలో గొప్పగా నడుస్తావు. నీకు సిద్ధం చేసిన మార్గంలో నీ జీవితంలో జరిగే ప్రతి సంఘటన సాధారణమైనది అయితే కాదు తల్లి. ఇది భాగ్యశక్తి. అది నెమ్మదిగా నీ దిశను మారుస్తుంది. భగవంతుడు ప్రతి వ్యక్తి జీవితంలో కూడా ఒక ప్రత్యేక సంకేతాలను పంపుతూనే ఉంటాడు. కానీ వాటిని అర్థం చేసుకునేది కేవలం జీవితాన్ని మార్చే ధైర్యం ఉన్నవారు మాత్రమే. నువ్వు ఇప్పుడు ఈ సందేశాన్ని చూస్తున్నట్లయితే, వింటున్నట్లయితే నువ్వు ఆ ధైర్యాన్ని చూపించావని అర్థం. బహుశా ఇప్పటివరకు కూడా నువ్వు ఏదో కోల్పోయి ఉండవచ్చు, లేదా కఠిన పరిస్థితుల్లో ఉండవచ్చు. కానీ ఇప్పుడు నీ పోరాటాలన్నీ ముగిసిపోయాయి. 7 రోజుల తర్వాత నువ్వు చూస్తావు, నీకు అలసినట్లు అసాధ్యం అనిపించినా ఆ మార్గం ఇప్పుడు కొత్త శక్తి, కొత్త ఆశ, కొత్త విజయంతో నీకు లభిస్తుంది, ఎదురొస్తుంది, స్వాగతం పలుకుతుంది. నీకు తెలుసా, 7 రోజులు కేవలం సాధారణ సమయం కాదు బిడ్డ. ఇది సాయి ప్రత్యేక సమయం. ఆ మార్గం నీ జీవితంలో అమ్మవారు ముఖ్యమైన మార్పునే నిర్ణయిస్తోంది. నువ్వు ఈ జీవితం కోసం, ఈ మార్పు కోసం వెతుకుతున్నట్లయితే 7 రోజుల్లో నీకు అవసరమైనటువంటి దిశను ఇస్తాను. ఇవన్నీ కూడా నీ భాగ్యద్వారాన్ని తెరుచుకోవడానికి సమయం. ఈ 7 రోజులు నీతో జరిగే సంఘటనలు నిన్ను నీ ఉద్దేశానికి దగ్గర చేస్తాయి, మరింత దగ్గర చేస్తాయి. బహుశా నీకు ఒక్కసారి కానీ నీ జీవిత ఉద్దేశం కనిపిస్తుంది, నీ జీవితానికి గురి కనిపిస్తుంది. నువ్వు ఏం చేయాలో తెలుస్తుంది, లేదా నీ ఆత్మకు సంతృప్తి చేసే దిశ నీకు లభిస్తుంది. బహుశా నీకు ఉద్యోగం వస్తుంది, లేదా ఏదైనా మరొక సంతోషకరమైన వార్త వస్తుంది. ఏమైనా జరగవచ్చు. భగవంతుని అనుగ్రహం ఉంటే ఏదైనా జరగవచ్చు. నీ జీవితంలో భగవంతుని సంకేతాలను పంపుతున్నాను, కానీ వాటిని నువ్వు గుర్తించేది పూర్తిగా అర్హత ఉన్న వాళ్ళు మాత్రమే. తమ సంకేతాల ద్వారా అనుభూతిని పొందే వాళ్ళను మాత్రమే భగవంతుడు ఇలాంటి సంకేతాలను అందిస్తూ ఉంటాడు. అర్హత లేని వాళ్ళ ముందుకు ఈ సందేశం వెళ్ళదు తల్లి. ఈ వీడియో వాళ్ళ కంట పడదు, అది వారి తరం కూడా కాదమ్మా, తప్పించుకుంటుంది ఈ వీడియో, ఈ సందేశం. నీకు అర్హత ఉంది కనుకనే ఇది నీ ముందుకు వచ్చింది. ఇప్పుడు ఏదో పెద్దది జరగబోతోంది, అనుభూతి నీకు కలుగబోతోంది. నీ ఆత్మలో ఆవేశం ఉందా? నువ్వు చిన్న చిన్న సంఘటనలు కలిసి చూస్తున్నావా? అవును అంటే భగవంతుడు నీ కోసం సంకేతం పంపించాడని, ఆ సమయం వచ్చేసిందని అర్థం చేసుకో. నీలో నువ్వున్న శక్తిని గుర్తించి సమయాన్ని గుర్తించు. ఈ 7 రోజులు కూడా నీలో దాగి ఉన్నటువంటి శక్తులను మేల్కొల్పడానికి సమయం అన్నది వచ్చేసింది. భగవంతుడు నీ కోసం ఈ సమయాన్ని నిర్ణయించి ఉంచేశాడు. జీవితంలో తదుపరి అధ్యాయాన్ని ఈ వీడియో ప్రత్యేక సందేశంతో నీ ముందుకు వచ్చింది. సాయి నీ కోసం దీన్ని పంపాడు, పంపించాడు. నీ కోసం ఏదో పెద్దది జరగబోతుందని అర్థం చేసుకో. అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. నీ జీవితం, నీ ఆత్మ, నీ ప్రయత్నాలు ఇప్పుడు ఒకే దిశలో కలిసి పనిచేస్తున్నాయి తల్లి. ఇది నీకోసమే బిడ్డ. నీ సమయం, నీలోని భయాలు, భద్రతలు, సందేహాలను వదిలేయి. నువ్వు కోరుకుంటున్న అన్నింటినీ కూడా ఇప్పుడు నువ్వు పొందుతున్నావు, పొందగలుగుతావు. నీకు ఏదైనా కల ఉందా? ఏదైనా లక్ష్యం ఉందా? అయితే ఈ సందేశం నీకు ఆ కల నిజం అవుతుందని నమ్మకం కల్పించడానికి నీ ముందుకు వచ్చింది. ఈ 7 రోజులు నీకు కొత్త ప్రారంభాన్ని తీసుకొస్తాయి. అవి నీ ప్రయాణంలో ముందుకు వెళ్ళడానికి అవసరమైనటువంటి శక్తిని ఇస్తాయి. భగవంతుడే నీ కోసం మార్గాన్ని ముందే కూడా సిద్ధం చేసి ఉంచాడు తల్లి. ఇప్పుడు నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నమ్మటం మాత్రమే. నువ్వు నమ్ముతున్నావా? ఇప్పుడు ఈ క్షణం నీ జీవితంలో నువ్వు కోరుకున్న మార్పుని భగవంతుడు తీసుకురాగలుగుతాడు అని నీ నమ్మకమే నీ శక్తి. నువ్వు నీ జీవితంలో ఏదో మంచిది జరగబోతుందని నువ్వు నమ్మితే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది అని ఆ నమ్మకం నీకు 100కు 1000% ఉండాలి తల్లి. నీ శక్తి ముందు జీవితంలో ఏదో మంచి జరుగుతుందనే నమ్మకం నిన్ను ముందుకు నడిపిస్తుంది, నీ మార్గదర్శనాన్ని ప్రకాశవంతంగా చేస్తుంది. ఆ సమయంలోనే నీ ముందు సవాళ్ళు రావచ్చు, కానీ వాటి నుంచి నువ్వు భయపడవలసిన అవసరం లేదు బిడ్డ. ఎప్పటికీ కూడా వదలకు విశ్వాసాన్ని, నీ భగవంతుణ్ణి వదలకు. భగవంతుడు నీతోనే ఉన్నాడు, నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఈ 7 రోజులు నీకు ఒక అనుభూతిని కలుగుతుంది. ఏదో ఉన్నట్టు, భగవంతుడు నీతో ఉన్నట్టు, నువ్వు ఒంటరివి కాదు. భగవంతుడు నీ మనసుకు, నీ ఆత్మకు కష్టం కలిగినప్పుడు కలిసి పనిచేస్తాడు. నువ్వు ఎప్పుడైనా అనుభూతి చెందావా నీ హృదయం ఏదో ప్రత్యేక దిశలోకి వెళ్ళాలని చెప్తోంది అని? అది ఒక చెప్పని భావన. నీ ప్రయాణం ఇంకా మిగిలి ఉందని, నీ జీవిత ఉద్దేశం, నీ జీవితం గురి ఇంకా ముందుకు రావాలని. ఇదే ఆ క్షణంలో నీలో శక్తి మేలుకొలుపుతోంది. నీ ఆంతరిక శక్తి ఈ ప్రపంచంలో వ్యాపించిన అదృశ్య శక్తితో ముడిపడి ఉంది. నీ సాయి శక్తితో ముడిపడి ఉంది. నీలో దాగి ఉన్న శక్తి నీకు బయటకు రావడానికి సిద్ధంగా ఉంది. నీ ఆత్మవిశ్వాసం, నీ నమ్మకం, నీ కోరికలు ఈ శక్తితో కలిపి నీ జీవితంలో అద్భుతాలను తీసుకొస్తాయి. కేవలం నువ్వు దాన్ని గుర్తించాలి, గమనించాలి, అందుకోవాలి అంతే. ప్రతి కష్టం తరువాత ఒక అవకాశం పుట్టుకొస్తుంది తల్లి. నీకోసం ఏదైనా కష్టాన్ని ఎదుర్కొంటున్నప్పుడు మొత్తం ప్రపంచం నీతో పోరాడుతుందని అనిపిస్తుంది. కానీ నువ్వు గమనించావా, అదే కష్టాలు నిన్ను మరింత బలోపేతం చేస్తాయని. ప్రతి కష్టం కూడా, ప్రతి పోరాటము కూడా నీకు కొత్త పాఠాన్ని నేర్పుతాయి, కొత్త దారిని చూపిస్తాయని నీకు తెలుసా? ఇదే సమయం నీపై నమ్మకాన్ని పెట్టడానికి. ఈ 7 రోజులు నీ జీవితంలో కొత్త అవకాశాలను ప్రారంభిస్తాయి. వాటికి నువ్వు ముందు ఆశ కూడా చూపలేదు, అనుకోలేదు కూడా. కానీ ఒక కొత్త మార్గం నీ ముందుకు వస్తుంది. అది నువ్వు ముందు ఎప్పుడు గుర్తించని ఒక అవకాశం. కేవలం దాన్ని నువ్వు చూసి అంగీకరించు అంతే. నువ్వు సిద్ధంగా ఉన్నావా నీ జీవితానికి కొత్త దిశ ఇవ్వడానికి? నీకు తెలియకుండా నీకోసం ఆ మార్గంలో నడవడానికి నువ్వు సిద్ధంగా ఉండు తల్లి. భగవంతుడు నడిపించే దారిలో నడవడానికి సిద్ధంగా ఉండు. అవును అంటే ఈ వీడియో అయితే సంకేతాన్ని నీకు అదే ఇస్తుంది. ఆ దిశలో నిన్ను ముందుకు తీసుకువెళ్ళడానికి సిద్ధం చేస్తుంది. ఈ 7 రోజులు నీ కోసం ఈ సమయం ఎప్పటికీ మళ్ళీ తిరిగి రాదు. అదే ఆ క్షణమే నీ పాత సందేహాలు, భయాలు వెనక్కి వదలడానికి నీకు ఇప్పుడు అన్ని సాధనాలు అవుతాయి. నీ కలలను సాకారం చేయడానికి నువ్వు చేయవలసింది నీ హృదయస్వరాన్ని వినడం, నీ భాగ్యద్వారాన్ని తెరవడం, నా భాగ్యద్వారం తెరుచుకోబోతుందని నమ్మడం. 7 రోజుల తర్వాత నువ్వు వెనక్కి చూసినప్పుడు ఈ 7 రోజులు నీ జీవితంలో అతి ముఖ్యమైన రోజులని నువ్వు అనుభూతి చెందుతావు. ఇది నీ జీవితంలో ఇప్పుడు నువ్వు నీ భవిష్యత్తును నియంత్రించవచ్చు. నీకు అర్థమవుతుంది నువ్వే నీ భాగ్య నిర్మాతవి అని. ముందు అసాధ్యం అనుకున్నదంతా కూడా ఇప్పుడు సాధ్యమైపోతుంది. నీ ప్రతి అడుగు ఇప్పుడు భాగ్యంతో, సమన్వయంతో కలిసి ఉంటుంది. 7 రోజుల తర్వాత నువ్వు చూస్తావు చూడు బిడ్డా, నువ్వు కోరుకున్నదంతా నీకు లభిస్తుంది. ఇప్పుడు నీకు అర్థమవుతుంది భగవంతుడు నీ జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు, అన్నీ సిద్ధపరిచేశారు అని.
ఈ వీడియో నీకు సంకేతంగా వచ్చింది. నీకు ఇప్పుడు విజయానికి తీసుకువెళ్ళే శక్తి ఉంది. ఈ 7 రోజుల సమయం నీ జీవితంలో మార్పు తీసుకురావడానికి ఇది నీకోసమే కనుక దాన్ని పూర్తిగా సొంతం చేసుకుని తీరాల్సిందే. పట్టించుకోకుండా ఉండవద్దు. కేవలం 7 రోజులే మిగిలాయి. ఆ తరువాత నీ జీవితంలో అంతా నువ్వు ఎప్పటి నుండో కోరుకుంటున్నావు అదే దిశలో నువ్వు ముందుకు సాగుతావు. నువ్వు ఎప్పుడైనా ఆలోచిస్తావు, జీవితంలో కొన్ని కలవరాలు కేవలం సందర్భోచితం కాదు. కొన్ని బంధాలు, కొన్ని మనుషులు మన జీవితంలోకి వస్తారు. వాళ్ళు స్పెషల్గా పంపించినట్లు భగవంతుడు పంపించారా అన్నట్లు నీ మనసు నీకు చెప్తుంది. వాళ్ళను నీ జీవితంలోకి పంపడానికి భగవంతుడే ముందు నిర్ణయించి ఉంచాడు. ఈరోజు ఈ సందేశం కూడా ఎలాంటి విషయంపైనే నీలో ఏదో తెలియని ఒక నమ్మకాన్ని, ఒక ఉత్సాహాన్ని, ఒక శక్తిని, ఒక ప్రత్యేకతని నీలో లేపడానికి, తట్టి లేపడానికి ఈ వీడియో నీ ముందుకు వచ్చింది. ఈ సందేశం నీ ముందుకు వచ్చింది. ఇప్పటికైనా సరే ఇక నీలో ఉన్న అపనమ్మకాన్ని, అధైర్యాన్ని, పిరికితనాన్ని, చేతకనితనాన్ని, నా వల్ల ఏమీ కాదు ఇలాంటివి అన్నీ తీసి పక్కన పెట్టే నీకోసం భగవంతుడు ఒక ప్రణాళిక సిద్ధం చేశాడు. ఈ 7 రోజులు కూడా సామాన్యమైన రోజులు కాదు. వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా నువ్వు ఉపయోగించుకుని నీకు కావలసినట్లు నువ్వు మలచుకో. ఇక ఈ వ్యక్తి రాక వల్ల నీ జీవితం ఒక మలుపైతే తిరుగుతుంది బిడ్డ. నీ భగవంతుని ఆశీస్సులు నీ మీద ఉన్నాయి. నీకు భయం ఎందుకు తల్లి? పిరికితనం ఎందుకు? నాకు ఎవరూ లేరు, నేను ఒంటరిని అన్న భావన ఎందుకు? భగవంతుని నమ్మిన తన బిడ్డలను ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒంటరిగా వదిలిపెట్టడు తల్లి. ప్రతి క్షణం కంటికి రెప్పలా కాపాడుకుంటూనే ఉంటారు. కంటి కనపడకుండానే అన్నీ కూడా భగవంతుడు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. మరి ఈ సందేశం గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చింది అనుకున్నవారు తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి. మరలా మరొక మంచి సందేశంతో మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.